గురువుగారు, ఇది ఏదన్నా ఇంటికి ముందు రోడ్డు కొత్తగా వేసినా సడన్ గా భయపడుతూ ఉంటారు చాలా మంది, అంటే అది మంచిది కాదు veedhi potu అని చెప్పేసి.
Yes yes yes
అసలు veedhi potu అంటే ఏంటి గురుగారు? నిజంగా అంత ఎఫెక్ట్ ఉంటుందంటారా ఇంటి ఎదురుగా రోడ్డు అయ్యి ఉండడం అనేది?
okay,
కొంతమంది మంచిగా తీసుకుంటారు, కొంతమంది మంచిది కాదు అంటారు. అసలు ఏది నిజం?
అవును, ఓకే ఓకే అమ్మా.
ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ వీధి పోటుకి?
ఇప్పుడు నేనేమంటాను అంటే మన చుట్టూ ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారనుకుందాం. సో వాళ్ళంతా మనకు చెడు చేసేవాళ్ళు కాదు కదా, కొంతమంది మంచి చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది చెడు చేసేవాళ్ళు ఉంటారు.
అవునవును.
ఓకే, అలానే వీధి పోట్లల్లో అన్ని చెడు లేవమ్మా, మంచి ఉన్నాయి, చెడు ఉన్నాయి.
చెడు. ఓకే.
కొంతమంది కొన్ని మంచి చేసే వాళ్ళను కూడా కొందరు చెడుగా భావిస్తారు.
అవును.
అవగాహన ఉన్న వాళ్ళు ఆ మంచి చేసేదే కావాలని అనుకుంటూ ఉంటారు. veedhi potu నేనేమంటానంటే చెడు చేసేదాన్ని veedhi potu అనుకుందాం, మంచి చేసేదాన్ని వీధి చూపు అనుకుందాం. ఇప్పుడు మంచి చేసేవాడిని కూడా పోటులాగా పొడుస్తాడనే పదం ఎందుకు వాడాలి?
ఓకే, వీధి చూ
వీధి చూపు, ఆయన చల్లగా చూస్తాడు మనల్ని, అది వీధి చూపు. చెడు చేసేది veedhi potu.
ఓకే, veedhi potu.
దీంట్లో నాలుగు మంచి ఉంటాయి, నాలుగు చెడు ఉంటాయమ్మ. సో ఏవి మంచి ఏవి చెడుయో చూద్దాం. ఇక్కడ మంచి చెడు రెండు చెప్తూ వెళ్తాను నేను.
ఓకే.
సో మీరు కొంతమంది ఏంటి అంటే రోడ్ ఇలా కనబడగానే ఆ ఇంటికి టచ్ అయినా, వాళ్ళ ఇంటి కాంపౌండ్ వాళ్ళకి టచ్ అయినా, సో ఇది వీధి పోటులాగా ఉంది అని చెప్పేసి అక్కడ వినాయకుడిని పెడుతూ ఉంటారు, రకరకాల తంతు కార్యక్రమాలు చేస్తూ ఉంటారు స్వామి. సో దీంట్లో ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి ఈ వీడియోలో, కంప్లీట్ క్లారిటీ వీడియో. ఏ veedhi potu మంచి, ఏ veedhi potu చెడు, ఏది మంచి చేస్తుంది, ఏది చెడు చేస్తుంది. మీరు చూడండి, ఇది ఇది కనుక తూర్పు అనమాట, తూర్పు కదమ్మా.
ఓకే.
సో తూర్పు గుండా ఇలా రోడ్ వచ్చింది అనుకోండి, తూర్పు గుండా ఇలా రోడ్ వచ్చేసింది, ఇలా తూర్పు గుండా రోడ్ వచ్చింది. ఇది ఇది ఏమంటారంటే తూర్పు ఈశాన్యము veedhi potu. కాకపోతే నేనేం చెప్పాను, వీధి చూపు అని చెప్తున్నాను.
ఓకే.
ఎందుకంటే ఇది మంచి చేసేది, ఇది చల్లగా చూస్తుంది.
ఓకే.
ఇది గనక ఉంటే ఇంట్లో ఉన్న యజమాని కానీ యజమాని పెద్ద కుమారుడు బాగా సక్సెస్ అవుతాడు. ఇలాంటి వారికి సమాజంలో పేరు ఖ్యాతి వస్తూ ఉంటుంది. అందుకే చూడండి, లీడర్స్ అంతా కూడా తూర్పు ఈశాన్యము వీధి చూపు ఉన్నటువంటి బిల్డింగ్ కావాలని కోరుకుంటారు.
ఓకే.
చాలా మంది ఇలాగే కోరుకుంటారు, తూర్పు ఈశాన్యంది ఉండాలి, మాకు సక్సెస్ రేట్ పెరుగుతుందని కొద్దిగా రేట్ ఎక్కువ పెట్టి కూడా కొంటూ ఉంటారు, ఇలాంటి ల్యాండ్ అయినా ఇలాంటి ఇల్లు అయినా. సో దీనికోసం కొంతమంది ఆర్టిఫిషియల్ కూడా రోడ్ ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. నాకు కూడా చెప్తూ ఉంటారు, స్వామి మాకు ఈ రోడ్ ఇలా రావాలి, ఈ డైరెక్షన్ చేయండి అని చెప్పేసి.
ఓకే.
ఎందుకంటే అంత మంచిది, పేరు తెస్తుంది, ఖ్యాతి తెస్తుంది, సమాజంలో గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది. ఇక దాని మించి ఏం కావాలమ్మా అంటే ఇది ప్లస్, ఇది మంచి చేసేది, ఇది ప్లస్గా చెప్తున్నాను.
ఓకే.
ఇటువైపు ఒక రోడ్ వస్తుందమ్మా, ఇట్లా ఇటువైపు కూడా ఒక రోడ్ వస్తుంది. ఇది దీన్ని తూర్పు ఆగ్నేయము veedhi potu అంటాం.
తూర్పు ఆగ్నేయ. ఆగ్నేయం.
ఇది చెడు చేస్తుందమ్మా.
ఈ ఇది చెడు లక్షణాలు ఎలా ఉంటాయంటే ఈ తూర్పాగ్నేయ veedhi potu ఉన్న ఇంట్లో ముఖ్యంగా ఆడవారు ఒంటరిగా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే.
పెళ్ళైన తర్వాత ఆమె ఒంటరిగా ఉంటుంది. అంటే కొన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో భర్త లేకుండా ఉండే అవకాశం ఉంటుంది తూర్పాగ్నేయం. మరికొన్ని సందర్భాల్లో అమ్మాయికి పెళ్ళైతే అమ్మాయి భర్త దూరంగా ఉంటాడు, అమ్మాయి వచ్చి పుట్టింట్లో ఉంటుంది. ఈ తూర్పాగ్నేయము శుభాలను కట్ చేస్తుంది. ఈ ఇంట్లో ఉన్న అమ్మాయిలు ఆడవాళ్ళు గృహిణితో సహా ఆనందంగా సంతోషంగా ఉండలేరు, వారికి ఆర్థిక ఇబ్బందులు వస్తాయి.
ఓకే.
అంటే ఇది మైనస్ అండి, ఇది చెడు ఫలితాలను కలిగిస్తుంది, అంత మంచిది కాదు. అందుకే ఇది మైనస్ అంటున్నాను. చూడండి, ఇదే లైన్లో ఒకటి మంచి ఉంది, ఇదే లైన్లో ఒకటి చెడు ఉంది. అంటే ఈ సగం నుంచి ఈ సగం నుంచి ఇటువైపు వచ్చేది మంచి అవుతుంది, ఇటువైపు పోయేది చెడు అవుతుంది. ఇది నీచ స్థానము, ఇది ఉచ్చ స్థానం. ఇది తూర్పు సంగతి చెప్పానమ్మా.
ఓకే.
అదే విధంగా ఉత్తరం దిక్కు వద్దాం. ఉత్తరం దిక్కు వచ్చినప్పుడు ఇక్కడ ఒక రోడ్డు, ఇది ఉత్తర ఈశాన్యము వీధి చూపు అంటారు. ఇది తూర్పు ఈశాన్యం ఎంత మంచి చేస్తుందో ఉత్తర ఈశాన్యం కూడా చాలా చాలా మంచి చేస్తుంది. ఇంట్లో ఉన్న ఆడవారు సక్సెస్ సాధిస్తూ ఉంటారు.
ఓకే.
వీరు వ్యాపారం చేశారనుకోండి నెంబర్ వన్ పొజిషన్లో ఉంటారు.
ఓ
డబ్బులే డబ్బులు అన్నమాట వారికి. అంటే వారి వ్యాపారం సక్సెస్ అవుతుంది, ఇంట్లో ఉన్న ఆడవారు సక్సెస్ అవుతారు, వారి వల్ల సమాజానికి పేరు ఖ్యాతి వస్తుంది, సమాజం వీరిని గౌరవిస్తూ ఉంటుంది. సో ఇది మంచి చేస్తూ ఉంటుంది. ఇది వ్యాపారం చేసే వాళ్ళు ఉత్తర ఈశాన్య వీధి చూపున్న ఇల్లు కొనాలని తిరుగుతూ ఉంటారు, ల్యాండ్ కొనాలని తిరుగుతూ ఉంటారు. దీనికి కూడా రేట్ ఎక్కువగానే ఉంటుందమ్మా. ఉత్తర ఈశాన్యం రేట్ ఎక్కువనే ఉంటుంది, తూర్పు ఈశాన్యానికి కూడా రేట్ ఎక్కువగానే ఉంటుంది.
రైట్.
ఈ రెండు మంచి చేస్తాయి. ఇప్పుడు చూడండి, ఈ లైన్లో ఇది మంచి చేస్తుంది, ఈ లైన్లో ఉత్తరం దిక్కు మంచి చేస్తుంది. ఇంకొకటి ఇక్కడ రోడ్ ఇచ్చానమ్మా, ఈ రోడ్ ఇది ఏమంటారంటే ఇది ఉత్తర వాయము veedhi potu, ఇది చెడు చేస్తుంది. దీని లక్షణాలు ఏంటో తెలుసా? ఈ ఎవరైనా ఈ ఇంట్లో ఉంటే ఈ ఇల్లు నమ్ముకొని వెళ్ళిపోతారండి.
ఓకే.
ఓనర్లు మారుతూ ఉంటారు, ఎప్పుడు మెంటల్ టెన్షన్ ఉంటూ ఉంటుంది. మరి ఈ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకు తల్లిదండ్రుల మధ్య కమ్యూనికేషన్ ఉండదు. సో అన్నదమ్ముల మధ్య కూడా కమ్యూనికేషన్ ఉండదు, భార్యాభర్తల మధ్య కూడా కమ్యూనికేషన్ ఉండదు, సమాజానికి వీరికి కమ్యూనికేషన్ ఉండదు. ఆ ఇల్లును వదిలిపెట్టి ఎక్కడెక్కడో ఉంటూ ఉంటారు, అవమానానికి గురవుతూ ఉంటారు. వీళ్ళు సమాజంలో పిల్లలు చేసే చెడు పనుల మూలంగా తల్లిదండ్రులు అవమానానికి గురవుతూ ఉంటారు. పిల్లల అభివృద్ధి కూడా ఉండదు, పిల్లల ఎదుగుదల ఆగిపోతూ ఉంటుంది. అది కారణము ఉత్తరవాయం. కొన్ని సందర్భాల్లో ఆత్మహత్యలు కూడా జరుగుతూ ఉంటాయి. అంటే ఇంట్లో నుంచి పంపిస్తూ ఉంటుందండి. అందుకే ఎవరైనా ఇలాంటి ఇల్లు చూసి కొనాలి అంటే నేను ఏమంటాను అంటే మీరు ఫోర్త్ ఓనర్ ఫిఫ్త్ ఓనర్ అంటాను. లేదండి అతను నేను సెకండ్ ఓనర్ కాదు అడుగు అని చెప్తాడు, లేదంటే నేను థర్డ్ ఓనర్ అంటాడు. అంటే అంటే ఇల్లుల్ని అమ్మిపిస్తూ ఉంటుంది, ఓనర్లను మార్పిస్తూ ఉంటుంది. అది కూడా ఒకందుకు మంచిదేనండి. అలా కాకపోతే ఏం చేస్తుంది తెలుసా, ఇంట్లో ఇంట్లో వాళ్ళని బయటికి పంపిస్తుంది.
ఓకే.
లేకుంటే ఈ ఆత్మహత్య లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. సో ఆత్మహత్య లాంటి జరిగి వ్యక్తిని బయటికి పంపిస్తూ ఉంటుంది.
ఓకే.
సో ఆత్మహత్యల కారణం కూడా ఉత్తరవాయం వీధి పోటే. అన్ని సందర్భాల్లో అని అనట్లేదండి, లాంగ్ టర్మ్లో ఉంటే మాత్రం దానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. మానసిక సంఘర్షణ, మానసిక బాధ, మానసిక హింస లాంగ్ టర్మ్ సఫరింగ్, ఒక సమస్య పోతే ఒకటి, ఒక సమస్య పోతే ఒకటి, నిరంతరంగా తీసుకొచ్చేది ఉత్తర వాయువ్యం veedhi potu. ఇది మంచిది కాదు.
ఓకే.
అది ప్లస్ ఉంటే ఇది మైనస్ అమ్మ, ఓకేనా? సో నార్త్ దిక్కు చూడండి, ఒకటి మంచి ఉంది, ఒకటి చెడు ఉంది.
ఒకటి చెడు,
తూర్పు దిక్కు చూడండి, ఒకటి మంచి ఉంది, ఒకటి చెడు ఉంది.
ఒకటి చెడు.
అదేవిధంగా వెస్ట్ రోడ్డుకి వద్దాం, పడమర. ఇది పడమర. పడమర కూడా ఇక్కడ రోడ్ ఉంది అనుకోండి, ఇలా రోడ్ వచ్చింది అనుకున్నా. ఇలా రోడ్ వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఇది పడమర వాయం చాలా మంచి చేస్తుంది, ఇది ప్లస్. దీంట్లో ఎవరైనా రెంట్కి వెళ్ళారనుకోండి, మీలాంటి యాంకర్స్ రెంట్కి వెళ్ళారనుకోండి, టాప్ ఛానల్లో యాంకర్ అయిపోతారు.
ఓకే.
సో ఒక మెడికల్ డాక్టర్ ఎంటర్ అయ్యాడు అనుకోండి, తక్కువ కాలంలో అతనికి పేరు వస్తుంది, పెద్ద హాస్పిటల్ కట్టేస్తాడు. ఒక మామూలు కార్యకర్త లోపలికి ఎంటర్ అయ్యాడు అనుకోండి, ఆ పార్టీకే బాస్ అయిపోతాడు. ఇది పడమర వాయువు చాలా మంచి చేస్తుంది, ప్రముఖ స్థానంలో ఉంచుతుంది, పేరును ఖ్యాతిని తీసుకొని వస్తుంది, మార్కెట్లో తన పేరు వెళ్ళిపోతూ ఉంటుంది. కారణము పడమర వాయుము వీధి చూపు.
బాయ్.
దీన్ని veedhi potu అనడానికి వీల్లేదు, ఎందుకంటే మంచి చేస్తుంది కదా. సో కొంతమంది లీడర్స్ కావాలని దీన్ని వెన్నుకొని కొంటూ ఉంటారండి. సార్ పడమర వాయుము వీధి చూపు మంచిదనే ఉద్దేశంతో కావాలని కొంటారు. వాస్తవంగా దీంట్లో ఎంతమంది ఉంటే అంతమంది సక్సెస్ అవుతారండి. తక్కువ కాలంలో వాళ్ళ పేరు ఖ్యాతి సమాజంలో బయటకు వస్తుంది, మార్కెట్లోకి వెళ్ళిపోతూ ఉంటారు, వాళ్ళ పేరు వినబడుతూ ఉంటుంది. అంటే ఇది మంచి చేసేది.
మంచి చేస్తా.
ఇంకోటమ్మ ఇటువైపు ఒకటి ఉంటుంది, ఇది పడమర నైరుతి veedhi potu.
పడమర నైరుతి.
ఇది చెడు చేసేదమ్మా, ఇది చెడు చేసేది. దీనివల్ల ఏమవుతాయంటే ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, సర్జరీస్ జరుగుతూ ఉంటాయి, పోలీస్ కేసులు జరుగుతూ ఉంటాయి, కోర్టు కేసులు చుట్టూ తిరుగుతూ ఉంటారు, గొడవలు జరుగుతూ ఉంటాయి, హత్యలు జరుగుతూ ఉంటాయి, శవాలనే ఇంటికి తీసుకొని వస్తూ ఉంటుంది, ఎప్పుడు బెడ్ మీద పడుకొని ఉంటారు.
ఓకే.
ఇది దీని ఎఫెక్ట్ ఏంటంటే ఇంటికి యజమాని లేదా యజమాని పెద్ద కొడుకు మీద అటాక్, వాళ్ళు బెడ్ మీద పడుకొని ఉంటారు, సిక్ అవుతూ ఉంటారు. సో కాళ్ళకు కుంటుతూ ఉంటారు, పట్టీలు కట్టుకుంటూ ఉంటారు. సో కాళ్ళను భూమి మీద పెట్టలేని పరిస్థితి వారికి, లేదా సమాజంలో తలవంపులు వస్తూ ఉంటాయి.
ఓకే.
ఒకప్పుడు అందరు వీరికి నమస్కారం పెట్టేవాళ్ళు ఇప్పుడు వాళ్ళందరికీ నమస్కారం పెడుతూ ఉంటారు, తల వంచుకొని ఉంటారు సమాజంలో. కారణము నైరుతి.
నైరుతి.
కాళ్ళకు పట్టీలు కట్టారు, కాళ్ళు ఫ్రాక్చర్ అయిపోయాయి, స్టిక్ పట్టుకొని తిరుగుతున్నారంటే నైరుతి ఎఫెక్ట్ అని గుర్తుంచుకోండి. ఇది పడమర నైరుతి కాబట్టి ఆ మగవారి మీద ఎఫెక్ట్ చూపుతూ ఉంటుంది. అంటే ఇది మంచిది కాదు స్వామి, ఇది మంచిది కాదు. ఇప్పుడు సౌత్ దిక్కు వస్తాను. ఇది సౌత్ దక్షిణం, ఇక్కడ ఒకటి ఉంటుందండి. ఇది ఇది వీధి చూపు, ఇది చాలా మంచి చేస్తుందండి. కానీ చాలా మంది భ్రమ ఏంది అంటే ఇది చెడు చేస్తుందని భ్రమపడుతూ ఉంటారు.
ఓకే.
ఇది చెడు కాదండి, మంచి చేస్తుంది. దీని లక్షణాలు ఎలా ఉంటాయి? ఈ దక్షిణాగ్నేయ వీధి చూపు ఉన్న ఇంట్లో ఎప్పుడు శుభాలు జరుగుతూనే ఉంటాయి, ఎప్పుడు హోమాలు జరుగుతూనే ఉంటాయి. ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఆనందంగా సంతోషంగా ఉంటారు, అందరికీ పెళ్ళిళ్ళు అవుతూనే ఉంటాయి. ఆ ఇంట్లో ఉన్న కోడళ్ళు ఆనందంగా ఉంటారు, కూతుర్లు ఆనందంగా ఉంటారు, ఆ ఇంటి గృహిణి కూడా ఆనందంగా ఉంటుంది. ఎప్పుడు ఫంక్షన్లు ఏదో ఒక ఫంక్షన్ ఆ ఇంట్లో జరుగుతూనే ఉంటుంది. అంటే శుభాలను ఆహ్వానిస్తుంది, చాలా చాలా మంచి చేస్తుంది. కానీ దీన్ని తప్పుగా అర్థం చేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారండి. తప్పు ఇది. ఎందుకంటే గేటుకి ఎదురుగా రాగానే ఇది సారి దక్షిణాగ్నేయము రోడ్డు పోటు ఉందండి, రోడ్డు పోటు ఇంట్లోకి వస్తుందని చెప్పి ఆ గోడ కడుతూ ఉంటారు అక్కడ. తప్పు. ఇది మంచి చేసేది. మంచి వాళ్ళని ఇంట్లోకి ఇన్వైట్ చేయాలా, పంపించాలా?
ఇన్వైట్ చేయాలి.
ఇన్వైట్ చేయాలి కదండి, మంచి వాళ్ళని రమ్మనాలి, ఆహ్వానించాలి. ఇది మంచి చేసేది, ఆహ్వానిస్తే మంచిదే కదా. దీన్ని కూడా చెడుగా అనుకొని కట్ చేస్తారు, చాలా తప్పండి.
ఉమ్.
సో ఇక్కడ ఇక్కడ చూద్దాము, ఇది మంచి చెప్పాను కదా స్వామి, ఇది దక్షిణ నైరుతి veedhi potu, ఇది చెడు చేస్తుంది. ఇది ఎవరి మీద ప్రభావం అంటే గృహిణి మీద, తర్వాత యజమాని రాలు మీద, ఇంటి యజమాని పెద్ద కూతురు మీద.
ఉమ్.
దీనివల్ల ఏమవుతుందంటే సక్సెస్ రేట్ ఉండదు ఎప్పుడు కూడా గొడవలు. ఇప్పుడు ఈ ఈ గృహిణి కనుక చిట్టీల వ్యాపారం చేసింది అనుకోండి, ఆమె మీద కేసు అవుతుంది, ఆమె జైలుకే పోతుంది. సో రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసింది అనుకోండి, చీటింగ్ కేసు అవుతుంది. ఎందుకంటే దక్షిణ నైరుతి అలాంటిది. లేదా ఇక్కడ ఉన్న గృహిణి ఎప్పుడు సఫర్ అవుతూ ఉంటుంది, సర్జరీస్ అవుతూ ఉంటుంది, హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది, బెడ్ మీద పడుకొని ఉంటుంది. ఇంటికి ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి అనుకోండి, ఆమెకు భార్యాభర్తల మధ్య గొడవలు అవుతుంటాయి, దీనివల్ల కూడా భార్యాభర్తల మధ్య గొడవలు అవుతూ ఉంటాయి. ఇది ఇలా ఉంటే అబ్బాయి వ్యసనపరుడు అవుతాడు, ఇలా ఉంటే అమ్మాయి వ్యసనపరుడు వ్యసనపరురాలు అవుతూ ఉంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య డిస్ప్యూట్స్ ఉంటాయి, ఇక్కడ కూడా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య డిస్ప్యూట్స్ ఉంటాయి, ఇక్కడ కూడా గొడవలు ఉంటూ ఉంటాయి. సో ఈ విధంగా చెప్పినప్పుడు ఇది మంచి చేయదు, మైనస్ ఇది. ఎందుకంటే అమ్మాయి మీద ప్రభావం చూపుతుంది, గృహిణురాల మీద, తను ఎప్పుడు సఫర్ అవుతూనే ఉంటుంది.
ఓకే.
కోర్టు కేసులు, పోలీస్ కేసులు, సర్జరీలు, ప్రమాదాలు అన్నీ దీనివల్ల వస్తూ ఉంటాయి. సో ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ చూస్తే తూర్పు దిక్కు ఇది మంచి, ఇది చెడు, ఉత్తరం దిక్కు ఇది మంచి, ఇది చెడు, పడమర దిక్కు ఇది మంచి, ఇది చెడు, సో దక్షిణం దిక్కు ఇది మంచి, ఇది చెడు.
ఉమ్. అవును, మంచి
సో ఇప్పుడు చెప్పండి ఎన్ని మంచి ఎన్ని చెడు ఉన్నాయి?
ఉమ్. నాలుగు ఉన్నాయి గురుగారు మంచివి, నాలుగు చెడు.
నాలుగు మంచి ఉన్నాయి, నాలుగు మంచి ఉన్నాయి, నాలుగు చెడు ఉన్నాయండి.
ఆ.
నాలుగు ప్లస్లు ఉన్నాయి, నాలుగు మైనస్లు ఉన్నాయి.
ఉమ్.
సో మనం సెలెక్ట్ చేసుకోవాలి, మంచి చెడు ఏంటో సెలెక్ట్ చేసుకోవాలి. సో మరి దీనికి రెమెడీ ఏంటి? బెస్ట్ రెమెడీ అండి, నా అనుభవంతో అన్ని యూట్యూబ్లో చెప్తున్నాను, నీ పరిశోధన చేసి చెప్తున్నాను.
ఉమ్.
ఎక్కడ veedhi potu ఉంటే, ఇప్పుడు చూడండి, ఇది చెడు veedhi potu కదా, ఇక్కడ తులసి వనం పెంచండి, తులసి చెట్లు పెంచండి. ఇది నైరుతి veedhi potu కదా, ఇది తులసి వనం పెంచండి, ఇక్కడ కూడా తులసి చెట్లు పెంచండి, ఇక్కడ కూడా తులసి చెట్లు పెంచండి, దీని ప్రభావం తగ్గుతుంది. మరియు వీధి పోట్లను ఎలా కట్ చేయాలని నా వీడియోలో ఉందండి. ఒక్కొక్క veedhi potu గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, అది ఎలా కట్ చేయాలో సెర్చ్ చేయండి, Domala Nagendra అని యూట్యూబ్లో సెర్చ్ చేయండి. ప్రతి veedhi potu కట్ చేసి, ఎందుకంటే మీరు అడుగుతారు సార్ చెప్పారు దాన్ని ఎలా నివారణ చెప్పలేదు అని అంటే ఈ లెంత్ వీడియో అవుతుంది. సో షార్ట్ ఫామ్లో చెప్పాను నేను. తులసి చెట్లు అనేది ఒక మార్గం, ఇంకా టూ త్రీ మెథడ్స్ ఉన్నాయి, అది నా వీడియోలలో చెప్పాను, ఫా ఫాలో కండి. ఫైనల్గా ఇంకో పాయింట్ అండి, కొందరు ఇళ్ళల్లో ఏమ ఎలా ఉంటుంది అని అంటే ఇలా వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు ఈ తూర్పు కదమ్మా, ఇలా వస్తుంది అనమాట. ఇక మధ్యలో రోడ్ వస్తుంది, ఇట్లా ఇట్లా రోడ్ వస్తుంది, మధ్యలో రోడ్ ఉంటుంది.
అవును.
సరే, మధ్యలో రోడ్ వస్తే ఏంటి? అది తటస్థం వాస్తవానికి, అది మంచి చేయదు చెడు చేయదు. కానీ ఎప్పుడు మంచి చేస్తుంది ఎప్పుడు చెడు చేస్తుంది అంటే దీన్ని ఎవరు అడిగినా, నేను ఆ ఇంటికి వెళ్ళినా నేను కూడా ఏం చెప్పలేను, వాళ్ళ లక్షణాలను బట్టి చెప్పాలి.
ఓకే. ఉమ్.
కరోనా వచ్చిందంటే ఈబీబీ చెప్తే కరోనా వచ్చినట్టు అనమాట. సో ఇది కనుక ఇటువైపు డైవర్ట్ అయితే మంచి అమ్మ, ఇది ఇటువైపు డైవర్ట్ అయితే చెడు. డైవర్ట్ అంటే జనాలు ఇలాగే పోతూ ఉన్నారనికి ఎక్కువ చెడు ఎఫెక్ట్ పడుతుంది, ఈ రోడ్డు చెడు చూపుతుంది.
ఉమ్.
జనాలు ఇటు పోతే ఈ రోడ్డు మంచి చూపుతుంది. మంచి చూపుతుందా చెడు చూపుతుందా అని వాళ్ళు అనుభవించే వాళ్ళు చెప్పాలి.
ఓకే.
మీరు మీకు తెలుస్తుంది తూర్పాగ్ని మిడిల్లో వచ్చింది మంచా చెడ. నాకు తెలిసి చెడు చూపితే ఐదు సంవత్సరాలు దాటి ఆరో సంవత్సరంలో చెడు చూపే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి పదకొండు దాటి పన్నెండులో కూడా చెడు చూపుతుంది. తక్కువ చెడు ఉంటే పదకొండు దాటి పన్నెండు అండి, ఎక్కువ చెడు ఉంటే ఐదు దాటి ఆరు, బాగా చెడు ఉంటే వన్ ఇయర్ తర్వాతనే చూపుతుంది. అంటే ఇది యాక్చువల్గా తటస్థం అనమాట.
ఓకే.
మీ అది మంచి కాదు చెడు కాదని చెప్తాం. ఆ వ్యక్తిని చూడగానే ఏం చెప్పలేం. వాడు ఇద్దరిని కొట్టారనగానే ఆ ఇతడు బ్యాడ్ క్యారెక్టర్, ఇద్దరికి మంచి చేశాడనగానే గుడ్ క్యారెక్టర్. చూడగానే ఏం అర్థం కాదు కదమ్మా. ఆ లక్షణాలను బట్టి తెలిసిపోతాయి.
అవును గురుగారు.
వాడు కేసు పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు ఏం చేస్తాడు, వాడి హిస్టరీ మొత్తం చూస్తాడు. ఓ పన్నెండు దొంగతనాలు చేశాడు, యాభై మందిని కొట్టాడు అంటే వాడు బ్యాడ్ అని. లేదండి అందరికి సేవ చేస్తూ ఉంటాడు అంటే మంచివాడని, అంతే కదమ్మా.
అవును గురువు.
సో ఇటువైపు డైవర్ట్ అయితే మంచి, ఇటువైపు డైవర్ట్ అయితే చెడు. అదేవిధంగా ఈ విషయంలో కూడా చాలా మంది భ్రమపడుతూ ఉంటారమ్మా. ఉత్తరము veedhi potu ఉంది, ఇది చాలా మంచిది అనుకుంటూ ఉంటారు. ఇది కూడా ప్రాబ్లం చేసే అవకాశం ఉంది. చేస్తే మంచి చేయొచ్చు, లేదా ప్రాబ్లం చేయొచ్చు స్వామి. అది మీ అనుభవానికి వదిలిపెడుతున్నాను, ఏ వాస్తు పండితుడు చెప్పలేనండి. మీ అనుభవంలో చూసుకోండి. రోడ్డు ఇలా వచ్చేసి ఇది ఇటువైపు డైవర్ట్ కావడం, ఇటువైపు డైవర్ట్ కావడం జరుగుతుంది. ఇటువైపు డైవర్ట్ అయితే మంచిది, ఎందుకు ఉత్తరీశాన్య వీధి చూపు. ఇటువైపు డైవర్ట్ అయితే ఉత్తర వాయుము veedhi potu. ఇది కూడా ఐదు దాటి ఆరులో ఎఫెక్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇది మంచి చేస్తుందా చెడు చేస్తుందా? యాక్చువల్గా తటస్థం అది. సో కుబేర స్థానం కదా, మంచి చేస్తుంది అనుకోవడానికి వీల్లేదు. కానీ ఇటువైపు డైవర్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మంచి చేస్తుంది, ఇటువైపు డైవర్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ నెగిటివ్ చేస్తుంది. నా అనుభవంలో మాత్రం నెగిటివ్ చేసిన సందర్భాలు చాలా చూశాను స్వామి, అందుకే జాగ్రత్త పడండి అని కొందరికి చెప్తూ ఉంటాను. కానీ మీ అనుభవాలే మీరు చూసుకోండి. ఏందమ్మా ఉత్తరం మిడిల్లో, సో ఇక్కడ కూడా మిడిల్లో వస్తుందమ్మా, ఇక్కడ కూడా మధ్యలో వస్తుంది. ఇది మంచి చేస్తుందా చెడు చేస్తుందా అంటే ఇది కూడా సేమ్ స్టైల్, ఇటువైపు డైవర్ట్ అయింది, ఇటువైపు డైవర్ట్ అయింది. సో ఇటువైపు డైవర్ట్ అయినప్పుడు నైరుతి చెడు చేస్తుంది, ఈ లక్షణాలు వస్తాయి దానికి. ఇక్కడ వచ్చి వాలింది కదా, ఈ లక్షణాలు వస్తాయి.
ఓకే.
ఇటు వాలినప్పుడు ఈ లక్షణాలు వస్తాయి. మరి రోడ్డు ఎటువైపు ఉండి జనాల ఫ్లో ఎటువైపు ఉంటే అటువైపు ఆ లక్షణాలు వస్తాయి. కొందరికి ఐదు దాటి ఆరులో మంచి జరగచ్చు, కొందరికి చెడు జరగచ్చు. పదకొండు దాటి పన్నెండులో మంచి జరగచ్చు, కొందరికి చెడు జరగవచ్చు.
చెడు జరుగు
అంటే ఇది మీకు డైవర్ట్ అయిన విధానాన్ని బట్టి డెసిషన్ తీసుకోవాలి స్వామి. అదేవిధంగా ఇది కూడా అంతే, సౌత్ మిడిల్లో వస్తుంది. ఇటు వెళ్ళింది అనుకోండి మంచి, ఇటు వెళ్ళిపోతే చెడు.
మంచి ఇటు
అంటే ఇది తటస్థమైందే, దాని యాక్షన్ ఎలా ఉంది, ఇక్కడ నిలబడ్డాను నేను, సో ఇటు రాయి వేశాను, అక్కడ గాయమైంది అంటే చెడు దిక్కుపోతుంది. సో ఇటు డబ్బులు పంచాను అంటే మంచి జరిగిందంటే మంచి దిక్కుపోతుంది. అంటే ఫస్ట్ తటస్థం అనమాట, న్యూట్రల్ ఇది. కానీ అది చేసే యాక్షన్ అంటే ఇటు ప్రభావం ఉంటే చెడు జరుగుతుంది, అటు ప్రభావం ఉంటే మంచి జరుగుతుంది. సో మీరు ఈ విధంగా మిడిల్లో ఉన్నదాన్ని ఎలా నిర్ణయించుకోవాలి అని అంటే అది మంచి చేస్తుందా చెడు చేస్తుందా అని నన్ను అడిగినా కూడా న్యూట్రల్ అంటాను, మిమ్మల్ని లక్షణాలు అడిగి చెప్తాను నేను. దీనికి వాస్తు పండితులు రావాల్సిన అవసరం లేదు స్వామి. మీ అంతటా మీరు బేరీజు వేసుకోండి. చిన్న చిన్న సమస్యలకు బెంబేలు ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. అది ఏం చేస్తుంది, ఒక అబ్బాయి మంచోడా చెడ్డోడా అంటే అతనితో ఫ్రెండ్షిప్ చేస్తే తెలిసిపోతుంది. చెడు అంటే చెడు, మంచి అంటే మంచి. ఇది కూడా అంతే కదా, మీరు ఆ ఇంట్లో ఉంటారు కాబట్టి మంచి ఫలితాలు చెడు ఫలితాలు. ఏ చెడు ఫలితమైనా ఒకేసారి రాదు. ఒక పెద్ద దొంగ ఉన్నాడండి, ఫస్ట్ చిన్న చిన్న దొంగలతో తెలిసిపోతుంది వీడు దొంగ అని. వాడిని పెంచి పెద్ద చేస్తే వాడు పెద్ద దొంగ తయారవుతాడు. సో చిన్నప్పుడు నెగిటివ్ రాగానే కట్ చేసేయండి అంతే.
నెగిటివ్ కట్ చేసేయండి. నా వీడియోలు చూడండి, ప్రతి veedhi potu ఎలా కట్ చేశానో చాలా వివరంగా చెప్పానండి. సో ఇలాంటి వీధి పోట్లు కనుక ఉంటే దీనిలో మంచి ఉన్నాయి, చెడు ఉన్నాయి, తటస్థం ఉంది. సో ఈ వివరణ తీసుకొని మీ ఇంటికి సవరణ చేసుకొని సక్సెస్ సాధిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను.
గురుగారు, ఇప్పుడు రోడ్స్ అనేవి మీరు చెప్పినట్టు ఇలానే కాకుండా ఇంటి ముందు నుంచి కానీ సైడ్ కానీ ఇంకా ఒకటే, I mean ఇలా ఉండొచ్చు కదా.
ఎస్ ఎస్ okay, అర్థమైంది అర్థమైంది స్వామి. మీరు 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 ఎలా చెప్తారు అంటే ఇప్పుడు మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను రోడ్డు గురించి.
సో అలాంటప్పుడు
మీరు ఏం అడిగారు అంటే, మీరు అడిగింది ఏంటమ్మా అంటే ఇట్లా అడిగారు, రోడ్ అనేది సార్ ఇలా కాకుండా రోడ్ ఇలా వెళ్తుంది సార్, ఇలా రోడ్ ఉంది, ఇలా రోడ్ ఉంది అని అడుగుతారు మీరు కదా.
అవును.
ఇప్పుడు నేను చెప్పిన విధానం కూడా అలాంటిదే అమ్మా. ఇది ముంగట రోడ్డు ఉన్న అని అనుకునే చెప్తున్నాను.
ఓకే.
ఈ రోడ్డు ఉన్నా కూడా మీకు అది హిట్ అవుతుంది. అందరు ఏమనుకుంటారు, ఈ రోడ్ ఉంది టీ షేప్ ఉంది కదా అనుకుంటారు. కాదు, డైరెక్ట్ అనట్లేదు నేను. ఈ రోడ్డు ఉన్నా కూడా ఇది హిట్ అవుతుంది, ఈ రోడ్డు ఉన్నా కూడా హిట్ అవుతుంది, ఈ రోడ్డు ఉన్నా కూడా హిట్ అవుతుంది.
ఓకే.
సో ఇవన్నీ రోడ్డు సంబంధించిన మధ్యలో రోడ్లు ఉన్నా కూడా హిట్ అవుతూనే ఉంటుంది, తప్పకుండా హిట్ అవుతుంది. ఇటున్నా హిట్ అవుతుంది, ఇటున్నా హిట్ అవుతుంది, ఇటున్నా హిట్ అవుతుంది. అయ్యో రోడ్ ఉంది కదా ఇప్పుడు టీ షేప్ అంటారు, ఇలా ఉంది సార్ ఇది టీ షేప్ కదా అంటే కాదు, కాకపోతే పర్సంటేజ్ తగ్గుతుంది, కొద్ది కాలము ఇలా ఇలా షేర్ అయిపోతుంది. కానీ ఓవరాల్గా ఫైనల్గా నెగిటివ్ ఫలితం వస్తుంది.
ఓకే.
ఇది మంచి ఉంటే మంచి, చెడు ఉంటే చెడు. ఈ రోడ్లు ఇలా ఉంటాయి. ఈ రోడ్లు ఇప్పుడు ఇటువైపు రోడ్ ఉంది, ఈ రోడ్ ఇలా ఉన్నంత మాత్రాన ఇది మంచి ఇవ్వకుండా మానదు, ఈ రోడ్ ఇలా ఉన్నంత మాత్రాన చెడు ఇవ్వకుండా మానదు. చెడు చెడే, మంచి మంచే. కొద్దిగా ఇప్పుడు చెడు వ్యక్తి ఉన్నాడు, ఒక అడ్డుకునే వ్యక్తి ఉంటే కొద్ది కాలము చెడు తగ్గుతుంది, అంతే కదా.
ఓకే.
ఒక మంచి వ్యక్తి ఉంటే అడ్డుకుంటే అతని మంచి కూడా తగ్గుతుంది. కానీ ఓవరాల్గా మంచి మంచే, చెడు చెడే. ఇలా ఉన్నా కూడా మంచి మంచే, చెడు చెడే. ఇక్కడ రోడ్లు ఉంటాయమ్మా, ఇలా ఉంటాయి.
ఓకే
ఇప్పుడు ఈ రోడ్డు ఇటు వెళ్తుంది, ఈ రోడ్డు ఇప్పుడు దారి అన్నానంటేనే ఇవన్నీ రోడ్లు అన్నమాట. ఇట్లా రోడ్డు ఉన్నాయి, ఇది తప్పకుండా రోడ్ అన్నమాట, ఇది రోడ్.
ఓకే ఓకే అర్థమైంది.
ఓకే,
అంటే ఇప్పుడు రోడ్లని మనం ఎలాగో మార్చలేము, అది గవర్నమెంట్ కి సంబంధించింది కాబట్టి. ఇప్పుడు అలా ఉన్నప్పుడు ఇంట్లో కొన్ని మొక్కల్ని పెంచడం ఇలాంటి కొన్ని మార్పులు చేయడం వల్ల ఖచ్చితంగా అది మారుతుంది అని చెప్తున్నారా?
అవును. మీ ఇప్పుడు తులి చెట్లు పెట్టమంటున్నానమ్మా. ఇంకా చాలా ఉన్నాయి టెక్నిక్స్ దీంట్లో, టైం అయిపోయింది, చాలా టెక్నిక్స్ ఉన్నాయి.
ఓకే ఓకే ఈ వీడియోలో అవ్వదు కాబట్టి మళ్ళీ
సో నెక్స్ట్ వీడియోలో నేను దాన్ని మనం కవర్ చేసేద్దాము మరి మరి.
తప్పకుండా గురువుగారు. ఓకే గురుగారు, thank you గురుగారు.
ఓకే.